హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra two episode one fifty three. నాకు ఎప్పటి నుండో ఒక డౌటు, దయ్యాలకు తెల్ల బట్టలు ఎవరు కుట్టిస్తారు? అంత తెల్లగా మారలేకుండా ఎవరు ఉతుకుతారు? హాస్యాస్పదంగా ఉంది కదూ. న్యూటన్ మీదనే ఆపిల్ ఎందుకు పడింది? ఎడిసన్కి బల్బు కనిపెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? గ్రహం బెల్ టెలిఫోన్ ఎలా కనిపెట్టాడు? ఇవి హాస్యాస్పదంగా లేవు కదూ. ఎందుకంటే ఒక మిస్టరీని ఛేదించే ముందు పైవారందరూ ఎన్నో అవమానాలకు గురి అయ్యారు, ఛేదించాక మహాత్ములయ్యారు. ఇప్పుడు మీకెప్పుడైనా ధనవంతులు ఎలా ఉంటారు, వారు ధనవంతులు ఎలా అయ్యారు, ఇలాంటి డౌటులు మీకెప్పుడైనా వచ్చాయా? వస్తే ఎవరికి చెప్పకండి, నవ్వుతారు. ఇది మీకు మిస్టరీ అనిపిస్తే ఛేదించే ప్రయత్నం చెయ్యండి. ఒక్కొక్కటిగా ఛేదించటానికి ప్రపంచంలో ఉన్న గొప్ప ధనవంతులు జీవితాలను చదవాలి, డబ్బు గురించి చదవాలి, ప్రపంచం గురించి చదవాలి, ప్రపంచం మార్కెట్ గురించి చదవాలి. ఇలా లోతుగా మీరు పరిశీలిస్తూ వివరాలన్నీ సేకరించాలి. అంటే ఇరవై నాలుగు గంటలు అహర్షాలు దానిపై పని చెయ్యాలి. మధ్యలో ఎన్నో అనుమానాలు నివృత్తి చేయటానికి ఎవరు ఉండరు, ఎక్కడెక్కడో తిరగాలి. అలా మీరు సబ్జెక్ట్ని పట్టుకునే ఉండాలి. అప్పుడు కదా ధనవంతులు ఎలా అయ్యారు, ఎలా ఉంటారు అనే ప్రశ్నలకు సమాధానాలతో పాటు మీరు ఒకటి గమనించారో లేదో, మీకు తెలియకుండానే మీరు ధనవంతులైపోయారు. ఎందుకంటే మీరు ధనవంతుడు ఎలా అవుతారు, ఎలా కావాలా అని ఆలోచన వచ్చినందుకు మీరు ఆల్రెడీ ధనవంతులే అని మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. సో ఎప్పుడైతే నీకు ఆ డౌట్ వచ్చిందో అప్పుడు మీరు ధనవంతులు అయినట్టు లెక్క. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఏ డౌట్ వచ్చినా సరే ఎవరి దగ్గర చెప్పకు, ఎవరికి అడగకు. ఎందుకంటే నవ్వుతారు, చులకన చూస్తారు నీ మాటలకి. సో అలాంటప్పుడు ఇలాంటి డౌట్ కనుక మీకు వస్తే మిమ్మల్ని మీరే క్వశ్చన్ వేసుకోండి, ఆన్సర్ కూడా అదే చెప్తుంది. సో అర్థమయ్యింది అనుకుంటాను. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.